నిర్లక్ష్య వైఖరికి ఆర్ఎంపీ డాక్టర్ అయిన పరశురాంపై క్రిమినల్ కేసులు వెంటనే నమోదు చేయాలి. ఇక్కడున్న మెడికల్ మండలంలో ఉన్న మెడికల్ ఆఫీసర్లు ఆర్ఎంపీ డాక్టర్లపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ ఇదే పరశురాంపై సార్ అయిపోయింది సార్, అయిపోయింది సార్, లేచినాం. రామన్ సార్, సరే సార్ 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 పరశురాము ఈ మండలంలో ప్రతి మనిషి బ్రతకాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ మన కోసము చదువుకున్న ఎంబీబీఎస్ డాక్టర్లు అయితేమి, ఇక్కడ ఉన్న గవర్నమెంట్తో రిక్రూట్మెంట్తో అయిన సచివాలయ అధికారులతోమి వీరితో చూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇట్లా ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరకు పోతే వాళ్ళు చేయాల్సింది ఒక చిన్న టాబ్లెట్ ఇవ్వాలి, లేదా ఫస్ట్ ఎయిడ్ అంటే ఒక కట్టు కట్టాలి. కానీ ఆయన కట్టు కాదు కదా, ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకున్నాడు. ఇప్పుడిప్పుడే కాదు, ఎన్నో రోజుల నుంచి ఇతను దాదాపు ఒక ఐదారు మంది పైగా చనిపోవడం జరిగింది. ఇతని పైన వెంటనే మండలాది డిఎంహెచ్ఓ గారికి, జిల్లా ఉన్నతాధికారికి స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. అయ్యా, ఇలాంటి ఆర్ఎంపీ డాక్టర్ల నిర్లక్ష్యానికి మా బిడ్డలు, ఎంతో మంది మా ప్రజలు బిడ్డలు ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎదురైంది. వీళ్ళు చదువు ఎంత చదివించారంటే టెన్త్ క్లాసు, మహా అంటే ఇంటర్. మళ్ళీ ఫార్మసీ పెట్టాలంటే అది ఎం ఫార్మసీ, బి ఫార్మసీ, డి ఫార్మసీ ఉంటేనే అక్కడ ట్యాబ్లెట్ ఇవ్వాలి. కానీ ఈయన చేస్తున్న అరాచకం ఏంటంటే ఒకరి పేరు మీద ఫార్మసీ అనే దాని మీద సర్టిఫికేట్ తీసుకొని, లైసెన్స్ తీసుకొని ఎవరిని అంటే ఎవరిని అంటే ట్యాబ్లెట్ తెలియని వ్యక్తులను పెట్టుకొని ఇవ్వడము, ఆక్రమంగా ల్యాబులు నడపడము, ఆక్రమంగా ఆర్ఎంపీ వైద్యం చేయడము, వారికి నరాల సూదులైతేమి చాలా అన్ని రోగాలకు వీళ్ళు చేయడము చాలా ఘోరాతి ఘోరం. ఆర్ఎంపీ డాక్టరు చేయాల్సిన వాటిని ఆడి వరకే చేయాలి కానీ వాళ్ళ కెపాసిటీకి మించి మనుషుల ప్రాణాలను బలి తీసుకుంటుండేది ఇలాంటి ఆర్ఎంపీ డాక్టర్లే. ఆర్ఎంపీ డాక్టరు ఏ విధంగా వీళ్లకు భయము భక్తి లేకుండా పోయిందంటే జిల్లా ఉన్నత అధికారులు అయితేమి, మండల అధికారులు అయితేమి దీనికి సంబంధించిన వారు చర్యలు తీసుకోకపోవడం వలనే వీళ్ళు ఈ పరిస్థితి ప్రతి ఒక్కరికి దాపురించి దాపురించింది. కాబట్టి వెంటనే ఈ మెడికల్ స్టోర్ను సీజ్ చేయాలి. డిఎంఎస్ఓ గారు వెంటనే వచ్చి దీంట్లో ఉన్న వాటిని తనిఖీ చేయాలి. ఆయన హాస్పిటల్లో ఏమేమి వైద్యం చేస్తున్నాడో దానికి సమాధానం చెప్పాలి. ల్యాబులు ఆక్రమంగా ఎన్నో ఉన్నాయి, వాటిని అన్ని సీజ్ చేసి అతనిపై చర్యలు తీసుకుంటేనే, అతనే కాదు మండలంలో ప్రతి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్లు రెండు మాత్రలు ఇచ్చి ఒక సూది వేసి ఎంత పేద ప్రజలను, బడుగు బలహీన వర్గాల ప్రజలను, సామాన్య ప్రజలను కట్ పిప్పి పీల్చి చేస్తున్న చరిత్ర వీళ్ళు. మన డబ్బులతో వీళ్ళు లక్షలు లక్షలు దోచుకొని వీరు దర్జాగా ఉన్నారు. కానీ వీరు ఏం చేస్తున్నారంటే ఆర్ఎంపీ వైద్యం చేసి ప్రజలకు డోసు అంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్ పోతే తగ్గలేదని అనుకుంటాము, కానీ వీళ్ళు ఇమ్మీడియట్గా పెద్దగా డోసు ఇస్తే అది కిడ్నీలకు ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు మనకు అబ్బా ఆ డాక్టర్ బాగా చేసినాడని మనం పోవడము, మన ప్రాణాలనే మనము వాళ్ళ దగ్గర అర్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి పరశురాంపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. గతంలో ఎంతమంది చనిపోయారో వాటిపై డిఎంఎస్ఓ గారు జిల్లా ఉన్నతాధికారి విచారణ చేపట్టాలి.
ఇలా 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 జుట్టులో ట్రాఫిక్ జామ్ అయింది. ఈడ మీటింగ్ చెప్తారు.
వారు చనిపోయిన వారికి ఎక్స్ ఇతనే తగిన మూల్యము చెల్లించాల్సిన బాధ్యత పరశురాం పైన ఉన్నది.
నా బస్సులు ఆటోలు అన్నీ నిలబడిపోయినాయి జుట్టూరులో. జుట్టూరులో ధర్నా జరుగుతుంది. ఈడ ఏమి బస్సు పోనీయడం లేదు. జుట్టూరులో
కాబట్టి పరశురాం గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు చేస్తున్నది అక్రమము, చేస్తున్నది మీరు ఆర్ఎంపీలు చేస్తున్నది అన్ని అక్రమాలు.
ధర్నా ధర్నా జరుగుతుంది. అంతా బస్సులు ఆటోలు అన్నీ అన్నీ నిలబడిపోయినాయి. మేము జుట్టూరులోనే ఉన్నాం.
మీ చిట్టా బయట పెడితే చాలా ఉన్నది.
అక్కడ అయిపోయినాయి, ఇక్కడ అయిపోయినాయి.
కాబట్టి ఇప్పటికైనా మీరు ప్రజల కోసము ఏ ఏం చేయాలనో అదే చేస్తే మంచిది.
ధర్నా ధర్నా జరుగుతుంది.
కానీ మీలాంటి వ్యక్తుల వల్ల మా ప్రజల ప్రాణాలను కొనిపో.